మరి ఒక్కసారి రమ్మని చెప్పి మళ్ళా టీఎండిఏ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకోవడంతో మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటే ఇక్కడ చిన్న ఆశతో వచ్చారు. అదేంటో మీ అందరికీ తెలుసు. ఇక్కడికి మన సమావేశానికి కృష్ణన్న వస్తున్నాడు, ఈ సమస్యకు ఎంతో కొంత పరిష్కారం చూపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు అనే ఒక అభిప్రాయం మీలో రావడం వల్ల కనీసం ఇప్పటికైనా ఒక పరిష్కారం దొరుకుతుందో అనే ఒక చిరు ఆశతో మీరు ఇక్కడికి వచ్చారు. మీరు ఏ నమ్మకం పెట్టుకొని ఇక్కడికి వచ్చారో, ఏ సంకల్పంతో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇక్కడికి వచ్చారో, ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నిలబెట్టే దిశగానే నా ప్రయాణం కొనసాగిస్తాను. అది ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి అని నేను చెప్పలేను, కానీ ఈ రోజు, రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి అని చెప్పలేను, కానీ ఈ ప్రెస్ నోట్లో మనకు ఏ ఆకాంక్షలు కలిగి ఉండిందో రాశారో ఆకాంక్షలన్నింటినీ సంపూర్ణంగా పూర్తి చేసే దిశగా దశల వారీగా నా ప్రయత్నం కొనసాగింది. మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రెస్ నోట్లో మీరు మాట్లాడిన ఆకాంక్షల్లో ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కరు వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ, ఒకరు కళ్ళు చెమర్చే విధంగా మాట్లాడి, ఒకరు వర్షం పడ్డట్టుగా కళ్ళలో నీళ్ళన్నీ పారిపోయేటట్టుగా మాట్లాడి, ఒకరు కవితతో మాట్లాడి, ప్రతి ఒక్కరు మీ ఆవేదనను స్పష్టంగా వినిపించగలిగారు. నేను ఒక పేద వర్గాల బిడ్డను, ఒక పేద వర్గాల వ్యక్తిని, కూలీ నేలు చేసి కుటుంబాన్ని పోషించుకున్న వ్యక్తిని, చెప్పులు కొట్టి బతికిన వ్యక్తిని, రిక్ష తొక్కి బతికిన వ్యక్తిని, పేద కుటుంబంలో చెందిన వ్యక్తిని. నేను మీకు ఒక మాట ఇవ్వగలను. మీ అందరూ ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చారు.
ఈ అంశాన్ని తాడోపేడో తెలుసుకునే దిశగా ఆగస్టు 13న మహాసంగ్రామం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ఒక్క సంగ్రామానికి మాత్రం ఇంకా పెద్ద సంఖ్యలో రండి, అక్కడ తెలుసుకుందాం గట్టిగా. ఇంకొక నెల టైం ఉంది, ఇంకొక నెల టైం ఉన్నది. ఆ నెల టైంలో ఇప్పటి నుంచి మానసికంగా మీరు సిద్ధపడండి. కష్టాలు, బాధలు, ఇబ్బందులు పెట్టుకొని ఇప్పటికైతే వచ్చారో ఆ రోజు రావడానికి కూడా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సమస్యకు ఒక పరిష్కారం వెతికే దిశగా, ప్రభుత్వాన్ని ఒప్పించే దిశగా, మెప్పించే దిశగా, అవసరం అంటే ప్రభుత్వాన్ని శాసించే దిశగా మన ప్రయాణం మొదలు పెడతాం. ఏదైనా ఒప్పించే ప్రయత్నంలో ఒప్పిద్దాం, మెప్పించే ప్రయత్నంలో ఒప్పిద్దాం. వాళ్ళు ఒప్పుకోకపోతే ఏదో మనం ఇంటికాడ కూర్చునే పరిస్థితి అయితే రాదు. భవిష్యత్తులో ఖచ్చితంగా దీనికి పరిష్కారం వెతికే దిశగా ప్రయత్నం చేద్దాం. మీరు కొంత నమ్మకం పెట్టుకొని అయితే వచ్చినట్టుగా, కొంత మీ నమ్మకం మీ కళ్ళల్లో, మీ ముఖంలో, మీ మాటల్లో, మీరు మాట్లాడిన ఆవేదనలో కూడా అది కనిపిస్తుంది. నిజంగా మీరు ఎంతో కొంత నా మీద నమ్మకం పెట్టుకునే స్థాయిలో కూడా నేను నిలబడంటే అది నా అదృష్టం. మీకోసం సేవ చేస్తా. కనీసం మీ నమ్మకాన్ని నా మీద పెట్టుకునే దశకన్నా రావడం అనేది తమ్ముడు చెప్పాడు. ఎమ్మెల్యేలను, అధికారులను, మంత్రులను, ఉప ముఖ్యమంత్రుల దాకా కలిశాము, కానీ ఎవరూ పట్టించుకోలేదు అని చెప్పి ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతాం. మీ అందరి అండదండలతోటే, మీ కుటుంబ సభ్యుల అండదండలతోటే, బంధుమిత్రుల అండదండలతోటే మీరు ఇందులో ఏం రాశారో, ఏ సమస్యల పరిష్కారం కోరుకుంటున్నారో వాటన్నిటిని దశల వారీగా పరిష్కరించుకునే కోణంలోనే ఖచ్చితంగా నా పాత్ర మీకు అండగా పోషిస్తాననే విషయం కూడా మీకు దృష్టి పెడుతున్నాను. నిజమే, mrps ఒక మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక సంఘాన్ని 94లో మొదలుపెట్టి 31 సంవత్సరం నిన్నగాక మొన్నటికి 1994 జూలై 7 అనే రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక పోరాటాన్ని మొదలుపెట్టితే నిన్న మొన్న జూలై 7 నాటికి 31 సంవత్సరం అయి దాటిపోయింది. ఇది పేరుకు కుల సంఘంగా కనిపిస్తుంది, కానీ మీ బిడ్డగా, మీ అన్నగా చెప్తున్నా, నాకు కులం కంటే, మతం కంటే మానవత్వంతో ఆలోచించడమే నా దృష్టిలో ఎక్కువ జరుగుతుంది. ఒక కులానికి అన్యాయం జరుగుతున్న రోజుల్లో ఆ కులానికి న్యాయం జరగాలని చెప్పి పోరాటం మొదలుపెట్టిన మాట వాస్తవమే. ఒక కులం తన పేరు చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్న రోజుల్లో ఆ కులం తమ పేరు చెప్పుకునే పరిస్థితి రావాలని చెప్పి పోరాటం చేసిన మాట వాస్తవమే. కానీ ఈ సమాజం కోసమే ఎక్కువ నేను పోరాటాలు చేసినాను. ఆ విషయం.